స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రత్యేక వేడుకలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజీని ఒక విద్యుత్ దీపాలు, మూడు రంగుల కలర్లతో దాన్ని ఆర్ట్స్ కాలేజీ మొత్తం కూడా వెలుగు జివ్వులు చిమ్ముతున్నట్టుగా ఒక ఆకర్షణీయంగా స్వతంత్ర దినోత్సవాలను భక్తి ప్రేరేపించేలాగా మంచి విద్యుత్ కాంతులను అయితే ఏర్పాటు చేశారు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఉస్మానియా యూనివర్సిటీలో ప్రత్యేక వేడుకలు జరుగుతున్నాయి. ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజీని ఒక విద్యుత్ దీపాలతో, మూడు రంగుల జెండాలతో దాన్ని ఆర్ట్స్ కాలేజీ మొత్తం కూడా వెలుగు జివ్వులు చిమ్ముతున్నట్టుగా ఒక ఆకర్షణీయంగా ఒక స్వతంత్ర దినోత్సవాలను భక్తి ప్రేరేపించేలాగా మంచి విద్యుత్ కాంతులను అయితే ఏర్పాటు చేశారు.